పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. యూదా రాజు అయినటువంటి ఆశ, ఇశ్రాయేల్ రాజుల్లో ఐదవ వాడు, యూదా రాజుల్లో మూడో వాడైనటువంటి ఆశ తన అబియా కుమారుడు. అబియా తర్వాత ఆశ రాజుగా పరిపాలన ప్రారంభించాడు. అతని పరిపాలనలో దేశం సుభిక్షంగా, శాంతిగా, సమాధానంతో నిండుకుందని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. ఆశ తన దేవుడైనటువంటి యెహోవా మీద ఆధారపడినవాడు, ఆయన దృష్టికి అనుకూలంగా యథార్థంగా నడవటానికి సిద్ధపడినవాడు, నడిచినవాడు కూడా. అలాగే ఆయన ప్రజలలో, ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్న చెడు చెడు కార్యకలాపాలన్నింటినీ తొలగించి వారందరినీ కూడా పరిశుద్ధుడైన దేవుని వైపు నడిపించడానికి ఆశ ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా తన దేశంలో ఉన్నటువంటి విగ్రహారాధన నిర్మూలన కొరకు, చెడు కార్యాలు నిర్మూలించడానికి ఎక్కువ ప్రయత్నం చేసినట్లుగా దైవ లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా తన తల్లి కూడా విగ్రహారాధికున విగ్రహారాధికురాలుగా ఉంటున్నప్పుడు రాణి స్థానంలో నుంచి ఆమెను తొలగించినట్లుగా ఆ చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆశ సర్వశక్తుడైన దేవునికి అనుకూలమైనటువంటి ఒక రాజు, విశ్వాసముతో బ్రతికిన వాడు, దేవుని మీద ఆధారపడడం నేర్చుకున్నటువంటి వాడు. అందుకని దేవుడు అతని పాలనలో ప్రజలకు సమాధానాన్ని ఆ బహుమానముగా ఇచ్చాడు. అతని పాలన అంతా కూడా దేవుని ప్రజలు సుభిక్షంగా ఉన్నట్లుగా దైవలేఖనాలు చూస్తాం. కానీ ఎంత సుభిక్షంగా ఉన్నా కానీ, ఎంత ఎంత భక్తి జీవితం కలిగి ఉన్నా అనేక సార్లు యుద్ధాలు కలగడం సహజం. ఆశా జీవితంలో ఒక యుద్ధం అతను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ యుద్ధంలో సుమారు లక్ష మంది సైన్యముతో కూషు రాజు యుద్ధానికి వచ్చాడు ఆశా మీదకి. అలాంటి సమయంలో ఆశ తన సైన్యం చూసుకొని కొంత భయపడ్డాడు. ఆశ కలిగిన సైన్యం అంతా కలిపి యూదా సైన్యం మూడు లక్షల మంది, బెన్యామీనీయులు రెండు లక్షల ఎనభై వేల మంది. ఇదే ఆశాకున్న బలం. ఆ ఈ యూదా గోత్రము కేవలం యూదా ప్రజలు, యూదా బెన్యామీన్ రెండు గోత్రాల వారి కనుక ఈ రెండు గోత్రాలలో నుంచి ఉన్న సైన్యం ఐదు లక్షల ఎనభై వేల మంది అయితే, అతని మీదకి వచ్చినటువంటి సైన్యం పది లక్షల మంది సైన్యంతో కూషురాజు యుద్ధానికి వచ్చాడు. అంతేకాకుండా వారు చాలా గొప్ప గొప్ప ఆయుధాలు కలిగిన వారు, కూషీలు, బలవంతులైన సైన్యం, యుద్ధ నేర్పరితనం కలిగిన వారు కనుక ఆ వారితో యుద్ధం చేయటానికి ఆశాకు శక్తి సరిపోలేదు. సైన్యం కానీ, అతని బలం కానీ, అతని దగ్గర ఉన్న ధనం కానీ ఏమాత్రం కూడా అనుకూలత లేని పరిస్థితుల్లో ఆశ ఉన్నాడు. ఫిజికల్గా ఆశ చాలా బలహీనంగా ఉన్నాడు. సైన్యపరంగా బలహీనుడు, ఆర్థికపరంగా బలహీనుడు, ఏ విషయంలోనూ కూడా తన బలం ఆ యుద్ధానికి సరిపోదు. అలాంటి సమయంలో దేవుని ప్రజలు నిరాశలోనికి వెళ్ళిపోతున్నారని తెలిసిన ఆశ ఆ ప్రజలను బలపరిచి సర్వశక్తుడైన దేవుడే మన బలము అని చెప్పిన దావీదు మాటను జ్ఞాపకం చేసుకుంటాడు. దావీదు చెప్తాడు కదా నలభై ఆరవ కీర్తన ఏడు వచనంలో, దేవుడే మన బలము అని, ఆయనే మనకు ఆశ్రయమని, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మనకు తోడై ఉన్నాడని నలభై ఆరవ కీర్తన ఏడవ వచనంలో చెప్పినట్లుగా ఆశ ఆ మాటను బట్టి తన ప్రజలను బలపరిచి దేవుని మందిరమునకు వెళ్ళి సర్వశక్తుడైన దేవుని సన్నిధిని ఇలాగూ ప్రార్థన చేస్తాడు. దినవృత్తాంతంలో రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ఆశ తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకుని ఉన్నాం, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాం. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైని జయమొందనీయకుము అని ప్రార్థించాడు. అతని ప్రార్థన దేవుని సన్నిధికి ఆ ప్రార్థన వెళ్ళినప్పుడు దేవుడు తన శత్రువులైనటువంటి కూషీయులను మొత్తినప్పుడు ఆశ ఎదుటి నుండి, అతని సైన్యం ఎదుటి నుండి కూషీయులందరూ కూడా పారిపోతారు. దేవుడు ఆ యుద్ధంలో అతనికి జయమిచ్చాడు. ఆశ దేవునిని మహిమపరిచాడు. ఆ యుద్ధం తర్వాత ఆశ జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాలు దేవుడు క్షేమకరమైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు. యుద్ధాలు లేకుండా యూదాలు యూదా దేశం మీద దేవుడు తన కృప చూపించాడు. ఆశా జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాలు జయముల మీద జయం పొందాడు. విస్తారమైనటువంటి ధనం సమకూర్చబడింది, అతని సైన్యం విస్తరించబడింది, అతని రాజ్యం విస్తరించబడింది. ఆశ ఒక గొప్ప రాజుగా ఎదిగాడు. ముప్పై ఐదు సంవత్సరాలలో ఆశ సర్వశక్తి అయిన దేవుని నీడలో వర్ధిల్లాడని చెప్పాలి. అయితే ముప్పై ఆరో సంవత్సరం అతని పరిపాలన ముప్పై ఆరో సంవత్సరంలో ఆశ దేవుని దృష్టికి తన విశ్వాసాన్ని విడిచిపెట్టిన వాడిగా, దేవుని యందు తనకున్న విశ్వాసాన్ని విడిచిపెట్టి తనకున్న ధనం మీద ఆధారపడడం మనం చూస్తాం. అంతేకాకుండా తన కష్టాన్ని, శ్రమను ఇక దేవునితో పంచుకోవడం మానేశాడు. తన ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టాడు. సర్వశక్తుడైన దేవుని ఆశ్రయించడం తగ్గించాడు. ముప్పై ఆరో సంవత్సరంలో ఆశ తన సైన్యాన్ని సిద్ధపరచుకోవడం ప్రారంభించాడు. అంతేకాకుండా ముప్పై ఆరో సంవత్సరంలో యుద్ధం కలిగితే అతడు తన దేవుని మందిరంలో ఉన్నటువంటి ఖజానాను, తన రాజ భవనంలో ఉన్నటువంటి ఖజానాను తీసి శత్రువులకిచ్చి శత్రువులతో చేతులు కలిపి సిరియా సైన్యమును లేకపోతే మరొక సైన్యాన్ని తను పెంచుకొని సిరియన్లకు తన ధనాన్ని ఇచ్చి వారిని బలంగా తీసుకొని వచ్చుకున్నాడు ఇశ్రాయేలు మీద యుద్ధం చేయటానికి. దేవుని బిడ్డలారా గమనించండి, బలము లేనప్పుడు, శక్తిగా ఉన్నప్పుడు ఆశ సర్వశక్తుడైన దేవుని సన్నిధిని ప్రార్థించి జయం పొందాడు. కానీ ఇప్పుడు తన దగ్గర ధనం వచ్చేసరికి, తన బలం పెరిగేసరికి సర్వశక్తుడైన దేవుని విడిచిపెట్టి తన ధనమే ప్రాపకమని నమ్మి తను ధనం ఇచ్చి సిరియా కొనుక్కొని సిరియా సైన్యం మీద ఆధారపడి యుద్ధానికి లేచాడు. అది కూడా ఇశ్రాయేలు ప్రజల మీదకి. గమనించండి, సర్వశక్తుడైన దేవునికి ఈ విషయం కోపం రప్పించింది. ఆశా జీవితంలో విజయాలకు కారణమైన దైవభక్తి ఆశా జీవితంలో అపజయానికి కారణమైంది అతని భక్తిహీనత. ఆ భక్తిహీనత ఎలాంటిది అని అంటే దేవుని విడిచిపెట్టింది కాదు, కానీ దేవుణ్ణి నిర్లక్ష్యం చేసింది. పరిపూర్ణంగా ఆ నిర్లక్ష్యానికి గురయ్యాడు. ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆశాను దేవుని తన వైపు త్రిప్పుకోవటానికి ఆశ అరికాలలో ఒక పుండు పుట్టించాడు. అయినప్పటికీ కూడా ఆశ దేవుని వైపు తిరిగిన వాడు కాదు. రెండు సంవత్సరాల పాటు, అంటే దరిదాపు అతని పాలనలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం వరకు కూడా ఆశ ఆ పెయిన్ఫుల్ జీవితాన్ని అనుభవిస్తూ తన ధనాన్ని ఖర్చు పెడుతూ అనేకమైన వైద్యాలు చేయించుకుంటూ అనేకమైన ప్రయత్నాలు చేశాడు. కానీ మొదట్లో ప్రభు సన్నిధికి వెళ్ళి దేవునికి సర్వశక్తుడైన దేవుని నమ్ముకొని ప్రార్థించినట్లుగా ప్రార్థించలేకపోయాడు. దావీదు భక్తుడు రాస్తున్న మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. నలభై ఆరవ కీర్తన పదకొండవ వచనంలో పదకొండవ వచనంలోను అలాగే ఏడవ వచనంలో కూడా ఈ మాట మనకు కనబడుతుంది. ఆ మాట ఏంటనంటే, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఆశ్రయమై ఉన్నాడు. ఈ మాటను అలా పదకొండవ వచనంలో కూడా అదే మాట మనకు కనబడుతుంది. దావీదు ఒకటికి రెండు సార్లు ఈ మాట చెప్పడానికి గల కారణం ఏంటనంటే, దేవుడే మన బలం, మన పక్షముగా నిలిచి యుద్ధం చేసేవాడు. దావీదు ఇంకొక మాట కూడా రాస్తాడు, యెహోవా మన పక్షమును నిలిచి కార్యమును సఫలం చేస్తాడు. ఈ మాట ఆశా జీవితంలో జ్ఞాపకం ఉన్నంత కాలం కూడా ఆశా దేవుణ్ణి వెంబడించాడు. ఎప్పుడైతే తనకు ధనం పెరిగిందో ఆ ధనం ఆశాను దేవుని మాట మర్చిపోయేలాగా చేసింది. దేవుని బిడ్డలారా, వాక్యం చెబుతుంది, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ధనము ఉండడం మంచిదే కానీ అది మన అవసరతకు మించి మంచిది కాదు. ధనాన్ని ప్రేమించడం మంచిదే కానీ అది దేవుని కంటే ఎక్కువగా ప్రేమించకూడదు. ధనాన్ని నమ్ముకోవడం మంచిది కాదని వాక్యం చెబుతుంది. సామెతల గ్రంథకర్త రాస్తాడు, ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును, నీతిమంతుడు చిగురాకు వలె వృద్ధి చెందును. నీ ధనం మాత్రమే నిన్ను కాపాడుతుందనంటే అది నీ భ్రమ. నిన్ను కాపాడేవాడు సర్వశక్తుడైన దేవుడు. దేవుని కృప ఉంటే తప్ప మన ధనము ఆపద్దినమున అక్కరకు రాదని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఆశ ఎన్ని గొప్ప విజయాలు పొందిన రాజు అయినా సరే చివరికి అతను ముగింపుకు వచ్చేసరికి అతడు దేవుని దృష్టిలో సరిగ్గా లేకపోయినాడు. ఆశ భక్తి ఆశాను ఎంత ఎత్తుకు పెంచిందో, ఆశ భక్తి జీవితం అతన్ని ఎంత ఉన్నతంగా ఉంచిందో, ఆశ యొక్క నిర్లక్ష్యం, ఆశ యొక్క భక్తిహీనత అతన్ని అంత పతనానికి కారణమైంది. దేవుని బిడ్డలారా గమనించండి, మరలా చెప్తా ఉన్నాను, యెహోవా మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.